గుడ్ మార్నింగ్ కమాండోస్, లేచారా? కనీసం కొంతమంది అన్న ఇప్పటికే ట్రైనింగ్ స్టార్ట్ అయ్యే దాని గురించి అప్డేట్ల కోసం వెయిట్ చేస్తున్నారు. మీరు కూడా పొద్దున్న లేచి కొంచెం running, walking, exercise, breathing control అనేది చేసుకోండి. మ్యాక్సిమం ఇంకా కొద్ది రోజులే మీరు ఉంటారు ఇంటి దగ్గర. తర్వాత ఈ 9 నెలల ట్రైనింగ్కు వెళ్ళిపోతారు. సో వచ్చిన అప్డేట్లు ఏంటంటే రేపు వచ్చే 16వ తారీఖు సీఎం సార్ చేతుల మీదుగా మీ అందరికీ ఆర్డర్స్ కాపీ ఇస్తున్నారు అనేది సమాచారం. ఇప్పటికే ఆల్మోస్ట్ కొంత డిస్టిక్లలో మనోళ్ళకు ఫోన్ చేసి ఎంక్వైరీ తీసుకుంటున్నారు, డీటెయిల్స్ తీసుకుంటున్నారు. మరి మీకు కూడా వచ్చింటే మీరు కూడా మనకు కామెంట్ పెట్టండి, మీకు డిస్టిక్ల నుంచి ఫోన్లు వచ్చాయా లేదా అనేది. నెక్స్ట్ అన్న ఎలాగన్నా మమ్మల్ని డిస్టిక్లు పిలుస్తారు, అక్కడ నుంచి విజయవాడకి ఎలా అని అడుగుతున్నారు డౌట్లు మన పిల్లలు. సో అది ఎలా అంటే, ఒకవేళ మీరు సెలెక్ట్ అయింది బెటాలియన్కి అయితే కన్నా బెటాలియన్లో మిమ్మల్ని అక్కడ గ్రూపులుగా బ్యాచ్లుగా డివైడ్ చేస్తారు. సేమ్ డిస్టిక్లోనైనా మిమ్మల్ని బ్యాచ్లుగా డివైడ్ చేస్తారు, ఏ డిస్టిక్ వాళ్ళు అనేది. ఆ తర్వాత మిమ్మల్ని లాస్ట్ టైం అయితే మాకు ఒక 20 నుంచి 24 మంది, 25 మందిగా బ్యాచ్లుగా డివైడ్ చేసి ఒక ఇద్దరు ఇన్స్ట్రక్టర్లు ఉంటారనమాట. అంటే మనకు మొత్తం వాళ్ళే ఎక్కడెక్కడ ఏంటి గైడెన్స్, ఎక్కడ కూర్చోవాలా, ఎలా రావాలా అనేది గైడ్ చేస్తారు. అట్లా బ్యాచ్లుగా డివైడ్ చేసి సో ఆ ఇన్స్ట్రక్టర్ సార్ చెప్పినట్టు మనం నడుచుకోవాలా. మనకందరూ ఈ బ్యాచ్లుగా డివైడ్ చేసిన తర్వాత ఒక 10 బ్యాచ్లు అయినాయా, 5 బ్యాచ్లు అయినాయా, 7 బ్యాచ్లు అయినాయా డివైడ్ చేసి బెటాలియన్ నుంచి కానీ స్పేర్ మన డిస్టిక్ నుంచి కానీ డివైడ్ చేసుకున్న తర్వాత సో వాళ్ళు కౌంట్ చేసేసుకొని ఎన్ని బస్సులు అవసరం, దాంట్లో మన పోలీస్ బస్సులే సరిపోతాయా లేకపోతే ఏపీఎస్ ఆర్టీసీ బస్సులు తీసుకోవాలా అనేది నిర్ణయం తీసుకొని ఆ బస్సులలో మనందరినీ విజయవాడకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ మీటింగు అనేది కండక్ట్ చేసిన తర్వాత మీ అందరు ఆర్డర్స్ కాపీస్ తీసుకున్న తర్వాత ఫర్దర్గా మళ్ళీ మీరు రిటర్న్ వచ్చేస్తారు. డిస్టిక్లకు ఎవరు హెడ్ క్వార్టర్స్ వాళ్ళకు వచ్చేస్తారు. వచ్చి అక్కడ నుంచి మీకు ట్రైనింగ్ అనేది డే 1 స్టార్ట్ అయిపోతుంది, ఈ 9 months training. So నేను చెప్పేది ఏంటంటే ఈ ట్రైనింగ్లో మీకు ఎవరైతే ఇన్స్ట్రక్టర్ సార్ వాళ్ళు ఉంటారో వాళ్ళతో మొబిలై అవ్వండి. సో మంచిగా ఉండండి. సారు చెప్పిన యొక్క లెసన్స్ కానీ, ఎక్సర్సైజ్లు కానీ, పీఈటీ కానీ ఏదైతే ఉందో ఆ షెడ్యూల్ను ఫాలో అవ్వండి కరెక్ట్గా. ఎక్కడ కూడా ట్రైనింగ్ సెక్షన్లో సారోళ్ళతో అయితేనేమి, మన తోటి కొలీగ్స్తో అయితేనేమి ఎక్కడెక్కడ చిన్న చిన్న గొడవలు లేకుండా అందరితో కలిసి మెలిసి ఏక్ భారత్ హై, అలాగా మనంతా ఇండియన్స్ కాబట్టి అందరితో కలిసిమెలిసి ఉండండి, నవ్వుతూ ఉండండి. సో చదువుకునే ఇదంతా ఒక ఎత్తు స్టడీ, ఇప్పుడు మీరు పోయిన ట్రైనింగ్ అంతా ఒక ఎత్తు అనమాట. సో అలాగ అందరితో కలిసిమెలిసి ఉండండి, హ్యాపీగా జాలీగా 9 months ట్రైనింగ్ను కంప్లీట్ చేసుకుని ఈ ట్రైనింగ్లో ఆ 3.2 కానీ, లేదంటే 10 km కానీ, లేదంటే BOS కానీ, ఆప్టికల్స్ కానీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా దెబ్బలు తగిలించుకోకుండా ఇన్స్ట్రక్టర్ సార్ చెప్పినట్టు మెలకువలతో, ఐడియాలతో టెక్నికల్గా ఆ యొక్క టాస్క్ను కంప్లీట్ చేయండి. సో ఊరికే ఎట్లా పడితే అట్లా చేసుకొని దెబ్బలు అవి తగిలించుకోవద్దు. సో అందుకోసమనే నేను కూడా మీకు ఈ వీడియోలో కొన్ని ఎక్సర్సైజ్ చేసుకుంటూనే నా యొక్క టైంని మీకు కేటాయించాను. ఓకేనా? ఇదేం బిల్డప్కి అయితే కాదు, సో అందరూ తప్పుగా అనుకోద్దు. ఓకేనా? నెక్స్ట్ కమాండర్స్, ట్రైనింగ్లో మాత్రం ఇది చేసుకోండి. తర్వాత ట్రైనింగ్లో ఆల్రెడీ మనం ప్రీవియస్లో చెప్పినాము, మీరు ఈ ట్రైనింగ్లో ఎంత బాగా యాక్టివ్గా ఉండి నేర్చుకొని బీవీఎస్ కానీ, అంటే అవుట్డోర్ కానీ ఇండోర్ కానీ బాగా కంప్లీట్ చేసుకుని వస్తారు ఫస్ట్. తర్వాత మీకు ప్రమోషన్ వచ్చే లిస్టులు కూడా మంచిగా ఉంటుంది. తర్వాత ఇలాగే బుక్స్ కూడా కంటిన్యూగా తీసుకెళ్ళండి. ఈ బుక్స్తో పాటు చదువుకుంటూ నెక్స్ట్ వచ్చే ఎస్ఐ నోటిఫికేషన్లోన లేదంటే సివిల్ నోటిఫికేషన్లో మళ్ళీ మీరు అప్లై చేసుకోవచ్చు, రాసుకోవచ్చు, అక్కడ కూడా మీరు విన్నర్ అవ్వచ్చు. సో ఇక్కడ వేసిన గొంగలు ఇక్కడ అనకుండా సో నెక్స్ట్ ఫర్దర్ జాబ్స్ కూడా ప్రయత్నం చేయండి. ఓకేనా? అండ్ ఇంకొక మోర్ ఓవర్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఆల్మోస్ట్ మీరు ఇప్పటి వరకు చదువుతున్నారు, ఎవరైనా మన దాంట్లో ఏజ్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఈ ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఆర్ఆర్బిలో కానీ లేదంటే SSC GDలో 25,000 పోస్టులు పడినాయి. ఈ 25,000 పోస్టులకు సంబంధించి ఎవరైనా ఎగ్జామ్ రాస్తున్నారంటే మన దగ్గర ఆల్రెడీ nandyala defence academy దగ్గర ఆల్రెడీ కోచింగ్ చెప్తున్నారు కాబట్టి మీరు వచ్చి క్లాసులు వినండి, లేదంటే ఫిజికల్ ఫిట్నెస్ ట్రైనింగ్ తీసుకోండి. ఒకవేళ మీరు కాకపోయినా మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరు ఉంటే ఈ వీడియో వాళ్ళకి చెప్పండి, అరే మనదే రాబోయ్ అది, మీరు వెళ్ళండి రాబోయ్ అక్కడికి, డబ్బులు ఏం అవసరం లేనట్టుగా చెప్పండి. సో వాళ్ళు బాగుపడితే హ్యాపీ, ఎందుకంటే ఈ టైం షెడ్యూల్ను యూజ్ చేసుకుంటారని చెప్పి నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఇన్ కేస్ ఇంకొకటి నాకు కూడా హ్యాపీగా ఉంది మీరు ట్రైనింగ్కి వెళ్ళిపోతున్నది. రేపు 16వ తారీఖు నాకు కూడా నిజంగా దేవుడు అవకాశం ఇస్తే డెఫినెట్లీగా నేను కూడా విజయవాడకు వస్తాను. మీ అందరితో వీడియో తీసి మళ్ళీ ఇలాగే గ్రూప్లో పెడతాను, చేస్తానని నేను కోరుకుంటున్నా. అది ఇంకొకటి ఏంటంటే కమాండర్స్, గ్రూప్ డి ఉంది కదా రైల్వేది, సో దీనికి సంబంధించిన ఏదైనా సబ్జెక్టు కూడా మనం ఇక్కడ చెప్పిస్తున్నాము.
అవకాశం కుదిరితే నేను కూడా 16వ తారీఖు మీ అందరిని మీట్ అవ్వడానికి ఒక వీడియో తీయడానికి ప్రయత్నం చేస్తాను.
సో ఈ అవకాశాలను అయితే సద్వినియోగం చేసుకోండి. మళ్ళీ మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా కమాండర్స్.
మరిన్ని వీడియోలతో కలుస్తాం కమాండర్స్.
బాయ్, జై హింద్.
జై హింద్.